క్రీస్తు శకం రెండవ శతాబ్దం.
ఆ.
రోమన్ సామ్రాజ్యం చాలా బలంగా ఉంది కదా. కాని అదే సమయంలో ఒక కొత్త విశ్వాసం మెల్లగా పెరుగుతోంది.
అవును.
ఆ విశ్వాసం కోసం నిలబడిన వాళ్లలో, అంటే శారీరకంగా చూస్తే బలహీనంగా కనిపించినా మానసికంగా చాలా చాలా స్థైర్యం చూపించిన ఒకరి కథ ఈరోజు మనం కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
మనం మాట్లాడుకోబోయేది బ్లాండినా గురించి. ఇది క్రీస్తు శకం నూట డెబ్బై ఏడులో జరిగింది. అప్పుడు రోమన్ చక్రవర్తి మార్కస్ అరేలియస్. నగరం లుగ్దునం, అంటే ఇప్పటి ఫ్రాన్స్లో లియోన్ అన్నమాట.
అవునండి. ఈ కథ మనకి ముఖ్యంగా రెండు చారిత్రక ఆధారాల నుంచి తెలిసింది. ఒకటి, నాలుగవ శతాబ్దంలో యూసేబియస్ రాసిన హిస్టోరియా ఎక్లేజియాస్టికా, అంటే చర్చి చరిత్ర.
ఆ చర్చ్ హిస్టరీ.
అవును, అది తొలి క్రైస్తవ సంఘాల గురించి రాసిన ముఖ్యమైన పుస్తకం. రెండోది, ఇంకా ముఖ్యమైన ఆధారమేంటంటే, ఈ సంఘటన జరిగిన వెంటనే ఆ లియోన్లోని క్రైస్తవ సంఘం ఆసియా మైనర్లోని, అంటే ఇప్పటి టర్కీ ప్రాంతంలోని తోటి సంఘాలకు ఒక లేఖ పంపింది.
ఓ, లేఖ ద్వారా తెలిసిందా?
వాసం ఇవన్నీ వివరంగా రాశారు. అది ప్రత్యక్షంగా చూసిన వాళ్ల మాట కాబట్టి చాలా చాలా విలువైంది.
అంటే మనం ఏదో శతాబ్దాల తర్వాత రాసింది కాకుండా ఆ సంఘటనలకు దగ్గరగా ఉన్న వాళ్ళ మాటల ఆధారంగానే మాట్లాడుకుంటున్నామన్నమాట. చాలా ఆ, ఆసక్తికరంగా ఉంది. అసలు అప్పుడు, అంటే రెండో శతాబ్దంలో రోమన్ సామ్రాజ్యంలో క్రైస్తవుల పరిస్థితి ఎలా ఉండేది? ఎందుకంత వ్యతిరేకత వాళ్ల మీద?
అది అంటే కొంచెం సంక్లిష్టమైన విషయమండి. మొదటి రెండు శతాబ్దాల్లో చూస్తే క్రైస్తవులపై హింస అనేది సామ్రాజ్యం అంతా ఒకేలా లేదు.
అవునా?
చాలా వరకు అది ఆ, స్థానిక సమస్య. అంటే లోకల్ గవర్నర్లు, అధికారులు, లేకపోతే ఊరి జనం గుంపులు కట్టి క్రైస్తవుల్ని హింసించేవాళ్లు. చక్రవర్తులు దీన్ని పెద్దగా పట్టించుకోలేదు మొదట్లో.
ఓ.
కాని మార్కస్ ఆరేలియస్ కాలానికి వచ్చేసరికి, అంటే క్రీస్తు శకం వన్ సిక్స్టీ వన్ వన్ ఎయిటీ మధ్య, కొన్ని ప్రాంతాల్లో పరిస్థితి బాగా మ్మ్, తీవ్రమైంది. దీనికి చాలా కారణాలున్నాయి. రోమన్లు వాళ్ల దేవుళ్లను పూజించకపోతే దేశద్రోహులుగా, నాస్తికులుగా చూసేవారు.
సరే.
మరి క్రైస్తవులు రహస్యంగా కలుసుకోవటం, వాళ్ల ఆచారాలు, ఉదాహరణకి ప్రభురాత్రి భోజనం, దానిమీద అపార్థాలు, అనుమానాలు ఎక్కువయ్యాయి. దీనికి తోడు ఆ టైంలో సామ్రాజ్యంలో కొన్ని కష్టాలు కూడా ఉన్నాయి, యుద్ధాలు, ప్లేగులాంటివి.
అవును.
ఇలాంటప్పుడు కొత్త మత సమూహాలని బలిపశువుల్ని చేయటం, అది మనం చరిత్రలో చూస్తూనే ఉంటాం కదా.
నిజమే. అంటే మత విభేదాలతో పాటు సామాజిక రాజకీయ కారణాలు కూడా ఉన్నాయన్నమాట ఈ హింసల వెనుక. మరి లియోన్ విషయంలో మార్కస్ ఆరేలియస్ పాత్ర ఎంతుంది?
ఆయనే డైరెక్ట్గా ఆర్డర్ చేశాడా?
దానిమీద చరిత్రకారుల్లో కొంచెం భిన్నాభిప్రాయాలున్నాయి. మార్కస్ ఆరేలియస్ ఒక ఫిలాసఫర్ కదా, కాని ఆయన రోమన్ సంప్రదాయాలను, చట్టాన్ని గౌరవించేవాడు. కొందరేమంటారంటే ఆయన డైరెక్ట్గా శిక్షించమని చెప్పకపోయినా స్థానిక అధికారులు కఠినంగా ఉండటానికి ఆయన పాలన ఒక రకంగా ఆ అనుమతించింది అని.
సరే.
కాని లియోన్ ఘటనలో మాత్రం చక్రవర్తి పాత్ర తర్వాతొస్తుంది. ముందు ఈ హింస మొదలుపెట్టింది, దాన్ని ఎక్కువ చేసింది అక్కడి స్థానిక అధికారులే.
అర్థమైంది. సరే, అయితే ఈరోజు మనం బ్లెండినా ఎవరు, లియోన్లో క్రైస్తవులు సరిగ్గా ఎలాంటి వ్యతిరేకతను, హింసను ఫేస్ చేశారు, ఆ, బ్లెండినా చూపించిన ఆ విశ్వాసం, సహనం, ఆమె కథ ఎందుకంత ముఖ్యం, ఇవన్నీ వివరంగా చూద్దాం. ముందుగా లియోన్లో ఈ గొడవలు అసలు ఎలా మొదలయ్యాయి?
ఆ లేఖ చెప్పిన దాని ప్రకారం ఇది నెమ్మదిగా మొదలైంది. ఫస్ట్ స్థానిక రోమన్ ప్రజలు క్రైస్తవుల పట్ల బాగా వ్యతిరేకత చూపించడం స్టార్ట్ చేశారు.
ప్రజలేనా?
అవును, మొదట ప్రజలే. వాళ్ళని పబ్లిక్ బాత్స్లోకి రానివ్వకపోవటం, మార్కెట్లలోకి, వేరే పబ్లిక్ ప్లేసెస్కి రాకుండా చేయటం, తిట్టటం, కొట్టటం, ఇళ్లమీద రాళ్లు రువ్వటం ఇలాంటివి.
అమ్మో!
అదొక రకమైన సోషల్ ప్రెషర్ అన్నమాట. వాళ్ళు తమ విశ్వాసాన్ని బయట చూపించుకోవటమే కష్టమైపోయింది.
ఇది కేవలం జనాల వరకే ఆగిందా, లేక అధికారులు కూడా ఇన్వాల్వ్ అయ్యారా?
అక్కడే సీన్ మారింది. కొన్నాళ్లు లియాన్ ప్రాంతానికి రోమన్ గవర్నర్ లేడు. ఈ గ్యాప్ని వాడుకుని స్థానిక మిలిటరీ కమాండర్, అతన్ని చిలియార్క్ అనేవాళ్లు, అంటే లోకల్ ఆర్మీ ఆఫీసర్, ఇంకా టౌన్ హెడ్ అంటే డ్యూమ్వీర్, వీళ్ళిద్దరూ కలిసి రంగంలోకి దిగారు.
ఓ, గవర్నర్ లేనప్పుడు!
అవును, వాళ్ళు క్రైస్తవులని అనుమానం ఉన్నవాళ్లని, ముఖ్యంగా ధైర్యంగా ఒప్పుకున్నవాళ్లని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం మొదలుపెట్టారు.
గవర్నర్ లేనప్పుడు కింది స్థాయి అధికారులే ఇంత యాక్షన్ తీసుకోవడం ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళ పవర్ చూపించుకోవడానికా, లేక నిజంగా క్రైస్తవులంటే పడలేదా?
బహుశా రెండు కావచ్చు. జనాల నుంచి ఒత్తిడి, తమ అధికారం చూపించుకునే ఛాన్స్, ఆ, క్రైస్తవుల మీద ఉన్న సాధారణ రోమన్ వ్యతిరేకత, ఇవన్నీ కలిసి ఉండొచ్చు. కాని గవర్నర్ తిరిగొచ్చాక అసలు విచారణ, ఆ ఘోరమైన హింసలు మొదలయ్యాయి. ఆయన ఈ అరెస్టుల్ని ఓకే చేసి అఫీషియల్గా విచారణ మొదలుపెట్టాడు.
ఈ అరెస్టైన వాళ్లలోనే బ్లాండినా కూడా ఉందని చెప్పాం కదా, ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి ఏమైనా తెలుసా?
తెలుసండి. బ్లాండినా ఒక బానిస బాలిక. ఆమె తన యజమానురాలితో పాటు పట్టుబడింది. ఆమె కూడా క్రైస్తవురాలే. ఆ లేఖలో ఒక బాధాకరమైన విషయం చెప్పారు. బ్లాండినా ఒంటికి చాలా బలహీనంగా, సన్నగా ఉండేదట.
అవునా?
అవును. పాపం రాబోయే టార్చర్ని ఆమె అస్సలు తట్టుకోలేదని, భయపడి విశ్వాసం వదిలేస్తుండేమోనని ఆమె తోటి క్రైస్తవులే భయపడ్డారు. ఆమె యజమానురాలు కూడా అలాగే ఆందోళన పడింది.
బలహీనంగా కనిపించిన ఒక బానిస అమ్మాయి, అందరూ భయపడ్డారు. కాని చరిత్ర ఆమెను గుర్తుపెట్టుకుందంటే ఆమె చూపించిన ధైర్యం మనం ఊహించలేనిదయ్యుండాలి. ఏం జరిగింది విచారణలో?
అదే అసలు విషయం.
గవర్నర్ ఆమెను విచారణకి పిలిచి టార్చర్ చేసినప్పుడు ఆమె అందరి భయాల్ని, అంచనాల్ని తలకిందులు చేసింది. ఆ లేఖలో ఎలా రాశారంటే, ఆమెను పొద్దునుంచి సాయంత్రం వరకు రకరకాల భయంకరమైన, చాలా క్రూరమైన హింసలకు గురిచేశారట.
అమ్మో!
హింసించేవాళ్లే అలసిపోయి అసలు ఈమెలో ఇంక ప్రాణమెలా ఉంది అని ఆశ్చర్యపోయారట. అయినా ప్రతి ప్రశ్నకు, ప్రతి దెబ్బకు ఆమె చాలా స్థిరంగా, ప్రశాంతంగా ఒకే మాట చెప్పిందని రాశారు. నేను క్రైస్తవరాలిని. మేము క్రైస్తవులు ఏ చెడ్డ పనులు చెయ్యము.
నేను క్రైస్తవురాలిని, మేము తప్పు చెయ్యము. ఎంత సింపుల్ వాక్యం, కాని ఎంత పవర్ఫుల్ కదా! ఇది కేవలం మతం మారను అని చెప్పడం కాదు, వాళ్ళ లైఫ్ స్టైల్ మొత్తాన్ని డిఫెండ్ చేసుకోవడం లాంటిది.
కరెక్టుగా చెప్పారు. అప్పుడు క్రైస్తవుల మీద మోపిన ఆరోపణలు చూస్తే ఈ వాక్యం ఇంకా ముఖ్యం. కేవలం శారీరక హింసే కాదు, వాళ్లమీద నైతిక దాడి కూడా జరిగింది. కొంతమంది బానిసల్ని, బహుశా క్రైస్తవుల ఇండ్లల్లో పనిచేసే వాళ్లని భయపెట్టి, ఫోర్స్ చేసి, క్రైస్తవులు రహస్యంగా నరమాంసం తింటారని, క్యానిబలిజం, కుటుంబ సభ్యులతోనే అక్రమ సంబంధాలు, ఇన్సెస్ట్ పెట్టుకుంటారని సాక్ష్యం చెప్పించారు.
నరమాంస భక్షణ, అక్రమ సంబంధాలా, ఇలాంటివి ఎందుకు అనేవారు? నిజంగానా?
దీనికి అపార్థం, కావాలని దురుద్దేశం రెండూ కారణమండి. క్రైస్తవులు ప్రభురాత్రి భోజనంలో క్రీస్తు శరీరం రక్తమనడం బయటివాళ్లకి తప్పుగా అర్థమైయుండొచ్చు.
ఓ.
అలాగే వాళ్లు తోటి క్రైస్తవుల్ని సోదరుడు, సోదరి అని పిలుచుకోవడం, కాని భార్యాభర్తలుగా ఉండటం పెళ్లి తర్వాత, దీన్ని బయటివాళ్లు అక్రమ సంబంధాలుగా వక్రీకరించుండొచ్చు. ఈ పుకార్లని వాడుకుని క్రైస్తవుల్ని సమాజం దృష్టిలో రాక్షసులుగా చూపించే ప్రయత్నం జరిగింది. గవర్నర్ ఈ అబద్ధాలని ఖైదీలతో కూడా ఒప్పించాలని చూశాడు. బహుశా వాళ్లని మెంటల్గా దెబ్బతీసి విశ్వాసం వదిలేలా చేయాలనేమో.
అంటే ఓ పక్క ఫిజికల్ టార్చర్, ఇంకో పక్క ఇలాంటి భయంకరమైన అబద్ధపు నిందలు. ఇంత ప్రెజర్ని బ్లాండినా ఎలా తట్టుకుంది? మరి ఈ విషయం చక్రవర్తి మార్కస్ ఆరేలియస్ దాకా వెళ్ళిందా?
వెళ్ళింది. లియాన్ గవర్నర్ పరిస్థితిని వివరిస్తూ, ఈ ఖైదీల విషయంలో ఏం చెయ్యాలి అని అడుగుతూ చక్రవర్తికి ఒక రిపోర్ట్ పంపాడు. చక్రవర్తి రియాక్షన్ చాలా క్లియర్గా, కఠినంగా ఉంది. ఎవరైతే తమ క్రైస్తవ విశ్వాసాన్ని వదిలిపెట్టరో వాళ్లని చంపేమని ఆర్డరిచ్చాడు.
అయితే మరణశిక్ష ఖాయం.
అవును, ఎవరైతే విశ్వాసం వదిలేస్తారో వాళ్లని వదిలేమన్నాడు.
ఇందులో ఏమైనా మినహాయింపులా, తేడాలు చూపించాడా?
మినహాయింపులు కాదు, కాని తేడాలు చూపించాడు. శిక్ష అమల్లో రోమన్ సిటిజన్షిప్ ఉన్నవాళ్లకి లేనివాళ్లకి మధ్య తేడా పాటించాలన్నాడు. రోమన్ పౌరులైన క్రైస్తవుల్ని గౌరవంగా, అంటే వాళ్ల దృష్టిలో శిరచ్ఛేదం, బిహేడింగ్ ద్వారా చంపాలి.
ఓకే.
కాని పౌరసత్వం లేనివాళ్లు, అంటే బ్లాండినా లాంటి బానిసలు, విదేశీలు, వాళ్లని పబ్లిక్గా యాంఫిథియేటర్లో క్రూర మృగాల ముందు పడేసి లేదా వేరే చిత్రహింసల ద్వారా చంపాలని ఆదేశాలొచ్చాయి.
సిటిజన్షిప్ని బట్టి చావు తీవ్రతను మార్చడమా?
ఇది ఆ కాలం రోమన్ చట్టాల ప్రకారం ఉందేమో కాని వినడానికి చాలా చాలా అమానవీయంగా ఉంది. అంటే బ్లాండినా లాంటి వాళ్లకి శిక్ష ఇంకా ఘోరంగా ఉండబోతోందన్నమాట.
అవును, వాళ్ళని లియోన్లోని యాంఫిథియేటర్కి తీసుకువెళ్లారు. ఆ ప్లేస్ని ఇప్పుడు Amphitheatre of the Three Gauls అంటారు. అది కేవలం ఎంటర్టైన్మెంట్ కోసమే కాదు, గాల్ ప్రాంతాలకి సంబంధించిన ఒక ముఖ్యమైన ప్రభుత్వ, రాజనీకీయ కేంద్రం కూడా.
ఓ, అంత ముఖ్యమైన ప్లేస్లోనా?
అవును. అక్కడ పబ్లిక్ గేమ్స్ జరిగేటప్పుడు, అంటే వేల మంది జనం చూస్తుండగా ఈ శిక్షలు అమలు చేయాలని డిసైడ్ అయ్యారు. ఇది కేవలం శిక్షించడం కాదు, జనాలందరికీ ఒక వార్నింగ్ ఇవ్వడం కూడా.
ఇక్కడ కథ ఇంకా భయంకరంగా మారుతోందనిపిస్తోంది. యాంఫిథియేటర్లో ఏం జరిగింది? బ్లాండినాని ఎలా హింసించారు? ఆ లేఖలో ఉన్నాయా వివరాలు?
చాలా స్పష్టంగా, గుండెల్ని పిండేసేలా వివరాలున్నాయి. బ్లాండినాతో పాటు చాలామంది క్రైస్తవుల్ని అక్కడికి తెచ్చారు. వాళ్లలో పాంచికస్ అనే పదిహేనేళ్ల కుర్రాడు కూడా ఉన్నాడు. ఆ అమరవీరులందరిలోకి చిన్నవాడు.
పదిహేనేళ్లా?
అవును. బ్లాండినా తను అంత టార్చర్ అనుభవిస్తున్నా సరే ఆ కుర్రాడిని చివరి వరకు విశ్వాసంలో గట్టిగా ఉండమని ధైర్యం చెప్తూనే ఉందని ఆ లేఖలో రాశారు. ఇది ఆమె క్యారెక్టర్లో ఇంకో యాంగిల్ చూపిస్తుంది.
నిజంగా తన చావు కళ్లముందు కనిపిస్తున్నా ఇంకొకరికి ధైర్యం చెప్పడం. మరి బ్లాండినాకి జరిగిన టార్చర్స్?
ఆమెను చాలా రకాలుగా చాలా రోజుల పాటు హింసించారు. ఒకసారి ఆమెనొక స్తంభానికి కట్టేశారట. ఆ లేఖ రాసిన వాళ్లు దాన్ని సిలువలాగా ఉందని చెప్పారు. తర్వాత క్రూర మృగాలని ఆమె మీదికి వదిలారట.
అయ్యో!
కాని ఆశ్చర్యంగా అవి ఆమె దగ్గరికి వచ్చినా ఆమెను తాకలేదని ఆ లేఖ చెప్తోంది. అదో విచిత్రం. బహుశా ఆమె ధైర్యం చూసి భయపడ్డాయో లేక దేవుడే కాపాడాడని వాళ్ళు రాశారో ఏమో.
జంతువులు కూడా ఆమెనేమి చేయలేదా? అద్భుతం. తర్వాత ఏం జరిగింది?
ధైర్యం చూసి అధికారులు కూడా షాక్ అయ్యారేమో. కొన్ని రోజుల తర్వాత మిగతా క్రైస్తవుల్ని హింసిస్తున్నప్పుడు వాళ్ల బాధ చూసైనా బ్లాండినా లొంగుతుందని మళ్లీ యాంఫిథియేటర్కి తెచ్చారు. అక్కడ ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప గ్రిల్ మీద పడుకోపెట్టి కాల్చారట.
అమ్మో, ఊహించడానికి భయంకరంగా ఉంది. ఇవన్నీ తట్టుకుని ఇంకా బతికే ఉందా?
అవును. అప్పుడు కూడా ఆమె లొంగకపోవడంతో ఆమెను ఒక వలలో చుట్టి ఒక అడవి మృగం, బహుశా ఎద్దు లేదా దున్నపోతు అనుకుంటారు, దాని ముందు పడేశారు. అది ఆమెను గాలిలోకి విసిరి నేలకేసి కొట్టిందట.
ఓ my God!
ఇన్ని చిత్రహింసల తర్వాత కూడా ఆమెలో ఇంకా ప్రాణముందని, ఆమె స్పృహలోనే ఉందని, ప్రార్థిస్తూనే ఉందని ఆ లేఖ చెప్తుంది. చివరికి చూస్తున్న జనం కూడా ఈ క్రూరత్వం చూసి సైలెంట్ అయిపోయారట. ఆమె ధైర్యం ముందు ఓడిపోయినట్టుగా అధికారులు ఆమెను కత్తితో పొడిచి చంపమని ఆర్డరిచ్చారు. అలా ఆమె మరణించింది.
ఇంతటి క్రూరత్వాన్ని తట్టుకుని నిలబడటం. అసలు లియోన్ అమరవీరుల కథనంలో, ఆ చర్చి లేఖలో బ్లాండినా పాత్రను ఎలా చూశారు?
ఆమె ప్రాముఖ్యత ఏంటి? ఇక్కడే అసలు విషయముందండి. ఆమెను కేవలం టార్చర్ భరించిన అమరవీరురాలిగా మాత్రమే చూడలేదు, ఒక ప్రత్యేకమైన పాత్రలో చూశారు. ఆ లేఖ ఆమెను ఒక తల్లిలాగా వర్ణించింది.
తల్లా?
అవును. ఎలా అంటే, ఆమె తన తోటి అమరవీరుల్ని, ముఖ్యంగా ఆ చిన్నపిల్లాడు పొంటికస్ లాంటి వాళ్ళని తన ఆధ్యాత్మిక పిల్లలుగా భావించి, వాళ్ళని చివరి వరకు విశ్వాసంలో నిలబెట్టి ఆ విజయ కిరీటం కోసం, అంటే స్వర్గం కోసం సిద్ధం చేసి పంపిన తల్లిలాగా ఆమెను చూపించారు.
ఆ పాంటికస్తో ఆమెకున్న ఈ రిలేషన్షిప్ని పాత నిబంధనలోని మక్కబీస్ గ్రంథంలో, అది కొన్ని బైబిళ్లలో ఉంటుంది, తన ఏడుగురు కొడుకుల్ని దేవుడి కోసం చనిపోమని ప్రోత్సహించిన తల్లితో పోల్చారు.
అంటే శారీరకంగా బలహీనమేనైనా ఆమె ఆధ్యాత్మికంగా చాలా చాలా బలవంతురాలుగా, ఇతరులకు గైడ్గా నిలిచిందన్నమాట. ఒక బానిస అయ్యుండి కూడా లీడర్షిప్ రోల్ ప్లే చేయడం విశేషంగదా. ఖచ్చితంగా. అంతేకాదు, ఆమెను క్రీస్తు కొరకు ఒక అథ్లెట్, అథ్లీట్ ఫర్ క్రైస్ట్ గా కూడా చెప్పారు. ఆ రోజుల్లో ఈ పదం అమరవీరులకు బాగా వాడేవారు.
అథ్లెట్.
అవును. రోమన్ గేమ్స్లో అథ్లీట్లు ఎలాగైతే ప్రత్యర్థులతో ఫైట్ చేసి గెలుస్తారో, అలాగే ఈ అమరవీరులు కూడా విశ్వాసం కోసం సాతానుతో, హింసించే వాళ్లతో పోరాడే యోధులుగా, స్పోర్ట్స్ పర్సన్స్గా భావించేవారు.
ఆసక్తికరంగా ఉంది.
బ్లాండినా చూట్టానికి బలహీనమైన బానిస అమ్మాయిగా ఎంటరై అత్యంత భయంకరమైన హింసలనే పోటీలను ఒక రోజంతా తట్టుకొని, వాటిని దాటి తన ప్రత్యర్థులైన హింసకులపై నైతిక విజయం సాధించింది. ఆ హింసల మధ్య కూడా ఆమె ప్రార్థన చేస్తూనే కనిపించిందట. దానివల్లే ఆమెకు బలం వచ్చిందని, చివరికి అమరత్వపు కిరీటాన్ని గెలుచుకుందని ఆ లేఖ ముగుస్తుంది.
క్రీస్తు కొరకు అథ్లెట్. బలమంటే కేవలం ఫిజికల్ పవర్ కాదు, మెంటల్, స్పిరిచువల్ స్ట్రెంగ్త్ అని ఈ కథనం చాలా క్లియర్గా చెప్తోంది. బలహీనతలోనే బలం చూపించడమంటే ఇదేనేమో.
సరిగ్గా అదే. బ్లాండినా కథ ఆనాటి క్రైస్తవులకు ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చింది. సమాజంలో నీ పొజిషన్ బానిస అయినా, నీ ఫిజికల్ స్ట్రెంగ్త్ ఎంత తక్కువున్నా, క్రీస్తు మీద నమ్మకముంటే ఎంత భయంకరమైన శక్తులనైనా ఎదుర్కొని నిలబడచ్చు, గెలవచ్చు అని. ఆమె సహనం, ఆమె స్థిరత్వం ఒక ఎగ్జాంపుల్గా నిల్చాయి.
మరి ఇంత త్యాగం, ఇంతమంది మరణం, ఇవన్నీ ఏం మార్పు తెచ్చాయి? బ్లాండినా, ఆమెతో పాటు చనిపోయిన వాళ్ల మరణం యొక్క లెగసీ ఏంటి?
వాళ్ల మరణం వేస్ట్ అవ్వలేదు. లియోన్ సంఘం పంపిన లేఖలాంటి కథనాలు తొలి చర్చిల్లో బాగా సర్క్యులేట్ అయ్యాయి. అవి క్రైస్తవులకు స్ఫూర్తినిచ్చాయి, వాళ్ల నమ్మకాన్ని బలపరిచాయి. మూడవ శతాబ్దంలో టర్టూలియన్ అనే చర్చ్ ఫాదర్ అన్నట్టు, అమరవీరుల రక్తమే సంఘానికి బీజం.
అంటే హింసలు క్రైస్తవ్యాన్ని అణిచేయడానికి బదులు అది పెరగడానికి హెల్ప్ చేశాయంటారా? అదెలా?
నాలుగవ శతాబ్దం వచ్చేసరికి క్రైస్తవ మతం రోమన్ సామ్రాజ్యమంతా వ్యాపించి, చివరికి చక్రవర్తి కాన్స్టాంటైన్ టైంలో అఫీషియల్గా రికగ్నైజ్ చేయబడి, ఆ తరువాత ఎంపైర్ మతంగా మారింది.
అద్భుతం.
ఈ మార్పు వెనుక బ్లాండినా లాంటి వేలాది మంది అమరవీరుల సాక్ష్యం, వాళ్ల విశ్వాసం ఒక ముఖ్య కారణం.
నిజంగా అద్భుతం. సరే, ఈరోజు మన ఈ లోతైన విశ్లేషణను ముగించే ముందు మనం మాట్లాడుకున్న మెయిన్ పాయింట్స్ ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఒక బానిస బాలిక బ్లాండినా చూపించిన ఆ అసాధారణ విశ్వాసం, సహనం.
అవును.
రెండో శతాబ్దంలో తొలి క్రైస్తవులు ఫేస్ చేసిన ఆ క్రూరమైన హింసల తీరు, దాని వెనకున్న కారణాలు.
చాలా కష్టమైన పరిస్థితుల్లో కూడా నమ్మకం ఎంత శక్తినిస్తుందో కూడా చూశాం.
అవును, బలమంటే ఏంటి, విజయమంటే ఏంటి అన్నదానికి ఆమె కథ ఒక కొత్త అర్థం చెప్పింది. ఇవి ముఖ్యాంశాలు.
అవునండి. దీన్ని ఇంకా కొంచెం బ్రాడ్గా చూస్తే, బ్లాండినా కథ కేవలం ఒక మత సమూహం ఎదుర్కొన్న హింసల చరిత్రే కాదు, అది మనిషి యొక్క ఆత్మస్థైర్యానికి, తమ నమ్మకాల కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడే సంకల్పానికి నిదర్శనం. చరిత్రలోని చీకటి రోజుల్ని గుర్తుచేస్తూనే మనిషిలోని గొప్ప లక్షణాలను కూడా మనకు చూపిస్తోంది.
ఇది వినేవాళ్లకు ఒక ఆలోచన రేకెత్తించేలా ఉంది. బ్లాండీనా లాంటి వాళ్ల కథలు మన కాలంలో కూడా, అది మత విశ్వాసం కావచ్చు, లేక మేరేదైనా బలమైన నమ్మకం కావచ్చు, తీవ్రమైన వ్యతిరేకత, కష్టాలు వస్తే ఎలా రియాక్ట్ అవ్వాలి అనే దాని గురించి మనల్ని ఏం ఆలోచింపజేస్తాయి? బాధల్లో, కష్టాల్లో విజయం సాధించడం అంటే అసలు అర్థమేంటి అనే దాని గురించి వాళ్ళ కథలు మనకు ఏం నేర్పుతాయి?
ఈ కాంటెక్స్ట్లో క్రైస్తవులకు చాలా ముఖ్యమైన బైబిల్ మాటలు గుర్తొస్తాయి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. నా కోసం జనులు మిమ్మల్ని నిందించి, హింసించి, మీమీద అబద్ధంగా చెడ్డ మాటలన్నీ చెప్పినప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించండి, పరలోకంలో మీ బహుమానం గొప్పగా ఉంటుంది.
ఆహా.
బహుశా బ్లాండినా, ఆమె తోటి అమరవీరులు ఇలాంటి మాటల నుంచే బలాన్ని, నిరీక్షణను పొంది ఉండొచ్చేమో. వాళ్ల ఫోకస్ కేవలం ఆ క్షణం పడుతున్న బాధ మీద కాకుండా తమ కష్టాలకు మించిన శాశ్వతమైన బహుమానం మీద ఉండి ఉండొచ్చు. అది వాళ్ల స్థిరత్వానికి ఒక కారణం కావచ్చు.
ఆలోచించాల్సిన విషయం. చరిత్రలోని ఇలాంటి గాథలు కేవలం గతాన్ని తెలుసుకోవడానికే కాదు, మన ప్రస్తుత విలువల్ని, మన సంకల్పాన్ని ప్రశ్నించుకోవడానికి, బలాన్నిచ్చే పాఠాలు నేర్చుకోవడానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి.
ఈ మిషనరీ చరిత్రను మీకు సమర్పించినవారు Elselah Books.